హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రెసిపీ అండి. మనలో చాలామందికి ఎన్ని కర్రీస్ ఉన్నా కానీ పచ్చడి ఉంటే బాగుండు అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం చాలా టేస్టీగా ఉసిరికాయ పచ్చడి ఇలా చేసుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేద్దామా. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ముందుగా ఉసిరికాయలను కట్ చేసుకుని లోపల గింజ తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక 4 బాగా పండిన టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. చిటికెడు మెంతులు కూడా యాడ్ చేసుకొని మన స్పైసీకి తగినంత రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసేసుకోండి. ఎండుమిరపకాయలు డైరెక్ట్గా అలా యాడ్ చేయకుండా కాస్త తుంచి యాడ్ చేసుకోండి. మనం మిక్సీ పట్టినప్పుడు తొందరగా మెదిగిపోతుందండి. చక్కగా దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోండి. పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి, అబ్బా అనాల్సిందే అండి, భలే రుచిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఎండుమిరపకాయలు ఇలా వేగిన తరువాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయ ముక్కలు యాడ్ చేసాం కదండి, ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకుని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ఎప్పుడు సన్నటి ముక్కలు యాడ్ చేసుకోకండి, పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒక 1 మినిట్ పాటు మనం యాడ్ చేసిన ఈ టమోటా ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గించుకోవాలండి. ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లోనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎండుమిరపకాయలు ఉసిరికాయని సపరేట్గా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయని టమోటాని సపరేట్గా వేయించుకోవాలండి. చక్కగా ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం కూడా యాడ్ చేసుకోండి. నేను ఎండుమిర్చి కొద్దిగా యాడ్ చేసుకున్నానండి. కలర్ కోసం నేను రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నానండి. మీకు నచ్చితే రెడ్ చిల్లీ యాడ్ చేసుకోండి, లేదా మొత్తం మిశ్రమాన్ని ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి ఇప్పుడు ఆ చింతపండు కూడా వాటర్తో సహా యాడ్ చేసుకొని ఒక్కసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, ఉసిరికాయ ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తరువాత మాత్రమే ఈ టమోటా ఉల్లిపాయ యాడ్ చేసుకొని జస్ట్ ఒక తిప్పు తిప్పుకోవాలండి. మరి ఎక్కువగా తిప్పేస్తే మరీ నున్నగా వచ్చేస్తుందండి, పచ్చడి అస్సలు బాగోదండి.
మనం ఉసిరికాయ ముక్కలు మెత్తగా మిక్సీ పట్టుకున్న తరువాత ఉల్లిపాయ, టమోటా ముక్కలు యాడ్ చేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టుకుని ఆపేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకుని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, ఒక 10 వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా దోరగా వేపుకోండి. చక్కగా ఇలా వేగిన తరువాత స్టవ్ కట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి ఇందులో యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో 1 మినిట్ పాటు ఇలా కలుపుతూ మరిగించుకున్నామంటే టేస్టీ టేస్టీ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి రుచి మీరు ఒక్కసారి చూసారంటే మైమరిచిపోవాల్సిందే అండి. మీరు రకరకాల పచ్చళ్ళు తినుంటారండి, కానీ నేను చేసిన ఈ ఉసిరికాయ పచ్చడి ఓసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? మీకు ఈ ఉసిరికాయ పచ్చడి నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసేయండి. Thank you.